మా నాన్నగారు చనిపోయారు. మా డాడీకి నేను తలకొరివి కూడా పెట్టలేకపోయాను. మా మమ్మీ నాతోనే పెట్టించాలనుకున్నారు, కానీ అది కూడా జరగలేదు. ఆడపిల్లని అయిపోయాను. హాయ్ అందరికీ, అందరికీ నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సో నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్, ఎందుకు 3 వీక్స్ అంటే నేను జనవరి 24th నుంచి ఇంకా అసలు వీడియోస్ చేయడం అనేది మానేశాను. యూట్యూబ్లో అయినా అవనివ్వండి, ఇన్స్టాగ్రామ్లో అయినా అవనివ్వండి. సో చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్, ఇన్యాక్టివ్గా ఎందుకున్నావు అని చెప్పేసి. బట్ నేను ఒక యూట్యూబ్లో ఒక పోస్ట్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాను that my father was expired, మా నాన్నగారు చనిపోయారు. సో అందుకని నేను వీడియోస్ చేయలేకపోయాను. చాలామంది చూశారు, బట్ కొంతమంది ఆ పోస్ట్ కొంచెం అర్థం కాని వాళ్ళు అండ్ అడిగారనమాట, ఏమైంది ఇంకా రికవర్ అవుతున్నారా అని చెప్పేసి. సో అందరికీ నేను రెస్పాండ్ అవ్వలేను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో కొంతమంది వచ్చేసి ఎలా జరిగింది, మోస్ట్లీ ఇదే క్వశ్చన్ నన్ను అడుగుతున్నారు. సో అందరికీ క్లారిటీ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూట్యూబ్ అయితే కంటిన్యూ చేస్తాను. నేను ఇన్ని వీక్స్గా యూట్యూబ్కి ఎందుకు ఇన్యాక్టివ్గా ఉన్నానో కూడా చెప్తాను. సో జనవరి 24th వచ్చేసి మా డాడీకి ఫస్ట్ స్ట్రోక్ వచ్చింది. సో అది వచ్చేసి వేటపాలెంలో ఉన్నప్పుడు వచ్చింది. బై గాడ్స్ గ్రేస్ మా మమ్మీ ఆ రోజు మా డాడీతోనే ఉన్నారు. సో ఉండడం వలన ఏమైందంటే ఇట్లా గ్యాస్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి చెప్పారంట. సో మా డాడీకి ఆస్తమా ఉండడం వల్ల సిమ్టమ్స్ అంటే ఆయాసం వస్తున్నా కూడా అది హార్ట్ ప్రాబ్లం వల్ల అనుకోలేదు. సో అది ఆస్తమా వల్ల అనుకొని చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తారు. సో సడన్గా పెయిన్ వచ్చింది, పెయిన్ వస్తుంది. సో మనం నాకు తెలిసినది చెప్తున్నాను, ఎప్పుడైనా అలా పెయిన్ వచ్చినప్పుడు వామిటింగ్ అండ్ మోషన్ అవ్వకూడదు. మా డాడీకి మోషన్ అయింది, బట్ అది మాకు చెప్పలేదు. చెప్పకుండా పెయిన్ పెయిన్ వస్తుందని చెప్పేసి అంటుంటే తెలిసిన ఆర్ఎంపీ డాక్టర్కి ఒక మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా కాంటాక్ట్ అయ్యి తీసుకొచ్చారు ఆయన. సో ఆయన అయితే చేతులు ఎత్తేసారు, నేను చేయలేనని చెప్పేసి. తర్వాత చీరాలు తీసుకెళ్ళమంటే అపోలో స్పెక్ట్రాకి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అంటే ఆయన చూసారనమాట. చూస్తే ఆల్రెడీ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి ఆయన కన్ఫర్మ్ చేసేసారు. సో వాళ్ళు అడిగారనమాట, ఇక్కడ ఉంటారా లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్తారా అనేసి. సో అక్కడ అంటే మాకు ఇక్కడ ఫ్యామిలీ డాక్టర్ అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, అండ్ ప్లస్ ఇక్కడ ఎక్విప్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో విజయవాడకి అయితే తీసుకొచ్చేసాము. సో నేను ఆ టైంలో వచ్చేసి హైదరాబాద్ ఆఫీస్లో ఉన్నాను. నాకు ఫ్యామిలీ గ్రూప్లో మెసేజ్ అయితే వచ్చింది మా మావయ్య నుంచి. అంటే నాకు పర్టికులర్గా రాలేదు, మా మమ్మీకి ఇట్లా పలానా డాక్టర్ నెంబర్ ఇది, ఈ ఈ హాస్పిటల్ అని చెప్పేసి మా మావయ్య పెడితే ఇంక నేను సడన్గా అసలు నేను మా డాడీకి అనేది ఎక్స్పెక్ట్ చెయ్యలా.
ఎందుకంటే ఆయన తినే తిండి కూడా, ఇప్పుడు నేను ఉంటా ఫాస్ట్ ఫుడ్, నూడిల్స్, పునుగులు అట్లాంటివి తింటా. కానీ మా డాడీ ఎప్పుడు కనీసం అలాంటివి తిన్న మనిషి కూడా కాదనమాట. సో నేను అసలు అది ఎక్స్పెక్ట్ చేయలే, అంత గట్టి మనిషి అనే ఇదిలో ఉన్నాను అనమాట. తర్వాత ఇంక వెంటనే మమ్మీకి కాల్ చేశాను. కాల్ చేయగానే హార్ట్ స్ట్రోక్ అని చెప్పేసి డాడీకి వచ్చింది అనగానే, ఏం డాడీకా హార్ట్ స్ట్రోకా అన్నా. తర్వాత ఇంకా కన్ఫర్మ్ అవ్వగానే ఇంకా మా మేనేజర్కి కాల్ చేయడం, నేను ఇంకా అట్లా ఏడుస్తూనే అన్నీ జరిగిపోయాను. నేను అప్పుడు మీటింగ్లో ఉన్నాను. సో మా మేనేజర్కి కాల్ చేసి నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, మా మమ్మీ అసలు వద్దంటే వద్దని చెప్పింది. డాడీ కూడా అంత హార్ట్ స్ట్రోక్ వచ్చినా కార్లో విజయవాడ వెళ్తుండగా కూడా, ఈలోపు మా మమ్మీ ఫోను ఆఫ్ అయిపోయింది. మా డాడీ ఫోన్లో డాడీ మాట్లాడారు నాతో, హనీ రామాకు, నాకు బాగానే ఉంది, నువ్వేం రామాకు అని చెప్పేసి మమ్మీని కూడా తిట్టారు, ఎందుకు చెప్పావు హనీకి అని చెప్పేసి. బట్ అయినా కూడా నాకు మనసంతా పీకేసి ఏంటో ఏదో దేవుడే నాకు నన్ను పంపినట్టు అలా అనిపించిందో ఏమో తెలీదు. వెంటనే మా మేనేజర్కి ఫోన్ చేసేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో బస్సు ఉందనమాట. ఆ బస్సులో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి, అంకుల్కి ఫోన్ చేసి కొంచెం ఒక్క 5 మినిట్స్ ఆపించండి అని చెప్తే వాళ్ళు ఆపిస్తే ఒక్క 5 మినిట్స్లో టికెట్ బుక్ చేసుకున్నాను. వెళ్ళి పీజీకి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చేసాను అనమాట. నిజంగా నాకు హెల్ప్ చేసిన అంకుల్కి మాత్రం చాలా thanks. తర్వాత కూడా మా డాడీ ఎలా ఉన్నారని చెప్పేసి ఫోన్ చేశారు. నిజంగా అలా తెలియని వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ. అలా నేను వచ్చేసాను 24th జనవరి. ఆ రోజు నైట్కి హాస్పిటల్లో ఉన్నారు డాడీ. హాస్పిటల్లో ఉంటే నేను వెళ్ళి చూశాను. సో డే 1 నుంచి అంటిల్ చనిపోయే వరకు నేను మా డాడీతో ఉన్నాను. ఆ సాటిస్ఫాక్షన్, ఆ రిగ్రెట్ లేనిది మాత్రం నాకు ఉందన్నమాట. సో నాకైతే ఏ రిగ్రెట్ లేదు, ఎందుకంటే డే 1 నుంచి లాస్ట్ చనిపోయే వరకు నేను ఆయన్ని చూసుకున్న దగ్గర నుంచి ఆ హ్యాపీనెస్ అయితే ఉంది, ఆ సాటిస్ఫాక్షన్ అయితే. సో చనిపోయే ఒక 2-3 డేస్ ముందు సెకండ్ స్ట్రోక్ వచ్చింది. అసలు బాగానే ఉన్నారు, నాకు షర్ట్ కొనమని చెప్పి చెప్పారనమాట. సో నేను షర్ట్ కొనడానికి వెళ్ళాను. ఈలోపు హాస్పిటల్ నుంచి మెసేజ్ వచ్చింది, మా మావయ్య పెట్టారు మెసేజ్, it's an emergency అని చెప్పేసి. నేను అప్పుడే ఫోన్ మాట్లాడాను, మా డాడీ సిమ్ కార్డ్కి రీఛార్జ్ చేశాను. వెళ్ళి తర్వాత డాడీ నీ సైజ్ ఎంత షర్ట్ అని చెప్పేసి అంటే ఎక్సెల్ అన్నారు, అంతే ఫోన్ పెట్టేశారు. నెక్స్ట్ ఇట్లాగా ఫోన్ చేసి నీకు కొన్ని షర్ట్స్ పెట్టా, దాన్ని ఏదో ఒకటి సెలెక్ట్ చేయని చెప్పేసి ఫోన్ చేస్తుంటే ఎత్తట్లా, అంతే. ఇంకా అదే నా లాస్ట్ కాల్, ఆయనే నాతో లాస్ట్ మాట్లాడారు, నేనే ఆయనతో లాస్ట్ మాట్లాడిన మనిషి. నిజంగా దేవుడే చేశాడో ఏమో, నాకు ఆ లక్ ఉందో ఏమో తెలీదు, అంతే. ఇంకా లాస్ట్ అదే మాట్లాడారు. దాని తర్వాత సెకండ్ స్ట్రోక్ వచ్చింది, ఇంకా అంతే. ఎంత ట్రై చేసినా కూడా అవ్వలేదు, వెంటిలేటర్లో పెట్టేశారు. సో తర్వాత చనిపోయే రోజు థర్డ్ స్ట్రోక్ వచ్చింది. సిపిఆర్ చేశారు, బట్ అయినా అవ్వలేదు. కిడ్నీస్ కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. సో బైపాస్ ఎందుకు చేయలేకపోయారంటే ఫస్ట్ స్ట్రోక్కే ఇక్కడికి రాగానే, విజయవాడకి రాగానే బైపాస్ చేయాలి, ఎందుకంటే 3 వాల్స్ కంప్లీట్ బ్లాక్ అండ్ మిగతావన్నీ మల్టిపుల్ చిన్న చిన్న బ్లాక్స్ చాలా ఉన్నాయని చెప్పారు. బట్ ఏమైందంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్, లివర్లో వాటర్, ఆస్తమా ఇవన్నీ ఉండడం వల్ల బైపాస్ చేయలేదు. సో నేను మీ అందరికీ దయచేసి చెప్తున్నా, స్మోకింగ్ ఎవరు చేయొద్దు. సో దానివల్ల ఒక ఫ్యామిలీయే నాశనం అయిపోయింది నిజంగా. ఇప్పుడు ఆ డిప్రెషన్ నుంచి అసలు బయటికి రాలేకపోతున్నాం మేము. అంటే ఏమవుతుందంటే మనిషి చూడ్డానికి బాగానే ఉన్నాడు, మాకు డాక్టర్ ఎవ్రీడే చెప్తున్నారు మీకు చూడ్డానికి ఆయన అలా ఉన్నారు, ఎప్పుడైనా సరే కార్డియాక్ అరెస్ట్ రావచ్చు అనేసి. నిజంగా అలానే జరిగింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న మనిషి ఒక్క రోజులో వెంటిలేటర్ ఏంటి, ఇంకో రెండో రోజులో చనిపోవడం ఏంటి, ఇంకా మాకు అర్థం కాని విషయం అనమాట. వాళ్ళైతే ఫస్ట్ నుంచి చెప్తున్నారు. సో బైపాస్ ఎందుకు చేయలేదంటే ఇన్ఫెక్షన్ అనేది తగ్గలేదు అండ్ బీపీ అనేది లోలోనే ఉంటుంది, అసలు స్టేబుల్ అనేది అవ్వలేదు అనమాట. సో ఇవన్నీ ఉండడం వల్ల బైపాస్ చేయలేదు. బైపాస్ చేయకపోవడం వల్ల సెకండ్ స్ట్రోక్ వచ్చేసింది. సో సెకండ్ స్ట్రోక్ రావడం వల్ల ఒక కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది. దాని తర్వాత సెకండ్ కిడ్నీ కూడా అయిపోయింది. దాని తర్వాత థర్డ్ స్ట్రోక్ వచ్చేసింది చనిపోయే రోజు. సో వెంటిలేటర్లో ఉన్నప్పుడు నిజంగా డాక్టర్ చెప్పారంట మా మావయ్యతో, నా కోసమే నన్ను చూడడానికి ఆయన ప్రాణం ఉంచుకున్నారనిపించింది. నేను కనిపిస్తున్నానా డాడీ అంటే కనిపిస్తున్నాను తలుగుపారు, ఫోటో దిగారు నాతో, అంతవరకు బాగానే ఉన్నారు. ఆ రోజు సాయంత్రం నుంచి ఎవరైతే ఆయన చూడడానికి వెళ్ళారో అప్పటి నుంచి ఇంకా ఆయన అన్కాన్షియస్ అనమాట. నిజంగా నాకు దేవుడు రాసిన లక్కో ఏమో తెలీదు, అప్పుడు దాకైతే
దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
నాతో ఉన్నారు. సో నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నాకు మాట ఇచ్చారనమాట మా డాడీ, నేను ఉంటా వస్తాను అని. కానీ పాపం మా డాడీ ఎప్పుడూ దేవుడికి ఏం మొక్కింది కూడా లేదు. ఒక్కసారి దేవుడా నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పేసి అడిగారనమాట. ఎప్పుడూ ఆయన అలా అడిగిన మనిషే కాదు. బట్ ఆ దేవుడు కూడా చేయి దాటిపోయిందనమాట. సో నాకు కూడా తెలీదు మా డాడీ చనిపోతే నేను ఇంత ఏడుస్తానని. ఎందుకంటే ఆ బాండింగ్ అనేది, అంటే ఫాదర్ డాటర్ బాండింగ్ అనేది ఉంటుంది. బట్ డాడీ ఎప్పుడు అంత క్లోజ్నెస్గా, అంటే బయటోళ్ళు చూపిస్తారు కదా సినిమాల్లోనో లేదా బయటోళ్ళు, అంత అయితే లేదు. కానీ నాకు నేను అనుకునేదాన్ని మా డాడీ లేకపోతే నేను ఇంత ఏడుస్తాను అసలు ఎప్పుడు అనుకోలేదు. బట్ ఈ 20 డేస్లో ఎప్పుడైతే హాస్పిటల్ పీరియడ్ ఉందో ఆ 20 డేస్లో మా డాడీకి నాకు ఆ దేవుడికే తెలుసు అనమాట ఎంత క్లోజ్ అయ్యామో. ఎందుకంటే ఆయన నన్ను తిట్టినా చిరాకు పడినా ఏదైనా కూడా ఓకే మెడిసిన్స్కే, మెడిసిన్స్ పవర్, మెడిసిన్స్ పవర్ అంతే, ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు అని నేను మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను అనమాట. సో అట్లా నేను అసలు అన్నీ పాజిటివ్గా, అంటే నాకు అసలు అంత పేషెన్స్ కూడా ఉండదు.
యాక్చువల్గా నన్ను అందరూ అంటారు నీకు ఆ పేరు ఉంది కానీ పేషెన్స్ లేదు అని చెప్పేసి. బట్ నేను ఎంత పేషెన్స్గా బిహేవ్ చేశానో నాకే తెలుసు. సో ఇంకా పద్దాక 1 సెకండ్ 1 సెకండ్కి కూడా నన్ను తిప్పించిన మా డాడీ ఛార్జింగ్ పెట్టు, ఫోన్ ఛార్జింగ్ తీయని అన్నా కూడా నేనేం విసుక్కుండేదాన్ని కాదు. ఎవరు ఏదో ఒకటి అడుగుతూనే ఉండాలి, ఏదైనా సరే చేసేసాను అనమాట. అసలు ఆయన హాస్పిటల్లో ఉన్న రోజులు నాకు ఏం చేయాలనిపిస్తే ఆయన ఏం అడిగినా కూడా పెరుగావడ, నా లాస్ట్గా నేను ఆయనకి ఇచ్చింది పెరుగావడ అనమాట. ఇంకా అదే నేను లాస్ట్ ఆయనకి పెట్టింది. సో నేను ఇంక ఏదన్నా చేసేసాను, నాకు ఆ సాటిస్ఫాక్షన్ మాత్రం ఉంది. కానీ నేను ఇంకా బయటికి రాలేకపోతుంది ఏంటంటే, నాతో మాట్లాడుతున్నారు కదా, నాకు మాట ఇచ్చారు కదా, అట్లా అట్లా వదిలేసి వెళ్ళిపోతారు అనేసి నాకుంది. ఆయన ఏమడిగినా నేను చేశాను కదా ఆయనకి మాట ఇచ్చినట్టే. కానీ అందరు అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఒక్కటైతే చెప్తాను, ఫాదర్ మాత్రం ఉండాలి. ఏ ఫ్యామిలీలోనైనా ఫాదర్ ఉండాలి, అది ఉంటేనే ధైర్యం. నన్ను మా డాడీ 2 years నుంచి పెళ్ళి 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 అని అడుగుతూనే ఉన్నారు. దానికి ముందు మా నాన్నమ్మ, మా డాడీ వాళ్ళ అమ్మ కూడా నన్ను లాస్ట్గా కూడా నాకు కాల్ మాట్లాడి అడిగింది కూడా, నీ ఎంగేజ్మెంట్ ఎప్పుడు, నీ పెళ్ళి ఎప్పుడు అనేసి. నిజంగా ఆయన కోరిక తీర్చలేకపోయాను నేను, నిజంగా తీర్చలేదు. సో నేను మీ ఎవరైనా సరే అందరూ 30, 35కి చేసుకునే వాళ్ళందరికీ చెప్తున్నా, పేరెంట్స్ ఎవరినైనా అడిగితే ఆలోచించండి, అందరూ బాగున్నప్పుడు చేసుకోండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళు రావాలన్నా రారు, ఆ మనుషులు ఉండాలన్నా ఉండరు. సో ఆ ప్లేస్ని అయితే ఎవరు రిప్లేస్ చేయలేరు. సో నేను ఏడుస్తుంటే చనిపోయిన రోజు కానీ ముందు కానీ వెంటనే అసలు ఎవరు నమ్మలేదన్నమాట. సో నేను వాళ్ళకి ఎలాంటి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా అంటే, మా డాడీ నేను ఈ 20 days హాస్పిటల్లో ఉన్న పీరియడ్ మేము ఎంత చేంజ్ అయ్యామో, మేమిద్దరం ఎంత క్లోజ్ ఉన్నామో అది మాకే తెలుసు. సో దానివల్ల నాకు అంత బాధ వేసేసి ఇంకా దాని నుంచి బయటికి రాలేకపోతున్నా. అసలు ఆ హాస్పిటల్ సరౌండింగ్స్కి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. అసలు ఎక్కడ చూసినా డాడీ గుర్తొస్తున్నాడు, ఏం అర్థం కావట్లా. సో నేను ఇంకెవరికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేకపోతున్నా, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను అనేసి. అంటే మా డాడీ చాలా ఇంట్రోవర్ట్ అనమాట. ఇంట్లో ఎక్కువ అసలు మాట్లాడింది కూడా లేదు, నాతో కూడా ఏమీ అసలు నాకైతే ఎక్కువ మెమోరీస్ కూడా లేవు. సో అలా నేను వచ్చేసి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. సో ఏదున్నా మొహం మీద చెప్తా, అది ఎవరైనా కూడా. సో నాకు అసలు ఎక్కువ మెమోరీస్ కూడా లేవు. నిజంగా నాకు ఏమైనా మెమోరీస్ ఉన్నాయంటే లాస్ట్ 20 days మా డాడీతో లాస్ట్ స్టేజ్లో ఉన్నాననే మెమొరీ తప్ప ఇంకేం లేదు. ఎలా తిరిగానంటే అసలు నా ఆఫీస్ అనేది పట్టించుకోలే, తిట్టారు. నిజంగా పేరెంట్స్ కన్నా ఏది ఎక్కువ కాదు. సో అందుకనే నేను ఇట్లా చేశాను. కానీ నైట్ టైం వచ్చి వర్క్ చేయడం, నైట్ టైం కూడా నేను అక్కడే పడుకునేదాన్ని హాస్పిటల్లో కింద. అసలు నేను ఎప్పుడు అలాంటి స్టేజే నేను చూడలేదు, బట్ చూశాను ఇప్పుడు. అలా అక్కడే వర్క్ చేయడం ఇవన్నీ చేసేదాన్ని అనమాట. సో నేను 2 weeks సెలవు పెట్టేశాను ఇప్పుడైతే. సో ఈ రోజు నుంచే మళ్ళీ రీజాయిన్ అయ్యాను.
ఎందుకంటే నేను ఎన్ని డేస్ సెలవు పెడితే అన్ని డేస్ ఇంకా ఎక్కువ ఎక్కువే గుర్తొస్తున్నారు తప్ప డైవర్ట్ అవ్వలేకపోతున్నా. సో డైవర్ట్ అవుదాం అనేసి మా మమ్మీ అయితే అసలు బయటికి రావట్లేదు, ఆ మైండ్ నుంచి అసలు బయటికి రావట్లే. సో నాకేమనిపించిందంటే అసలు చనిపోయిన మనిషి కన్నా ఉన్న మనుషుల్ని కూడా నువ్వు ఇది చెయ్యొద్దు, నువ్వు అది చేయొద్దు అని ఉన్న మనిషిని కూడా మానసికంగా చంపేస్తున్నారు జనాలు అనిపిస్తుంది. నిజంగా ఇవన్నీ ఎవరు కనిపెట్టారు కానీ మా డాడీకి నేను తలకొరివి కూడా పెట్టలేకపోయాను. మా మమ్మీ నాతోనే పెట్టించాలనుకున్నారు కానీ అది కూడా జరగలేదు. ఆడపిల్లని అయిపోయాను. నిజంగా నేనంత దీని విషయంలో మాత్రం దురదృష్టవంతురాలిని. మేమిద్దరం ఆడపిల్లలమే. సో నేను అందరి ఫాదర్స్కి కానీ ఎవరికైనా బ్రదర్స్ అయినా అందరికి చెప్తున్నా, స్మోక్ మాత్రం చేయొద్దు. లైఫ్లో అందరినీ కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఎంత ఖర్చు పెట్టామో అది మాకే తెలుసు. సో ఎంత ఖర్చు పెట్టినా మనిషి రాలేదు. మనిషి రాకపోతే ఇంకా వేస్టే కదా. ఒక ఫ్యామిలీ అనేది కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు నేను మా మమ్మీ తప్ప ఎవ్వరం లేరు ఇంట్లో. సో అట్లా ఒక ఇంత ఫ్యామిలీ కాస్త ఇంతే అయిపోయిద్ది, అలా అయిపోయిద్ది అనమాట లైఫ్. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం అయితే ఇదే. నేను హాస్పిటల్లో తిరుగుతూనే ఉన్నాను, 24/7 అక్కడే ఉంటున్నాను. తర్వాత చనిపోయిన దగ్గర నుంచి మొన్న 19th పెద్ద కర్మ అయింది. లాస్ట్ మంత్ 19th మా డాడీ బర్త్డే. సో ఈ 19th ఇలా అవుతుందని అసలు అనుకోలేదు, అలా జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మా డాడీ వాళ్ళ ఊరు వెళ్ళినా కూడా మా డాడీ గుర్తొచ్చాడు. అసలు అది పాసిబుల్ కాని విషయం. నాకు అదే అనిపిస్తుంది, మా డాడీని కనిపిస్తే ఒక్కసారి కల్లో కనిపిస్తే, నేను నీకు ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చుకున్నా కదా, అన్నీ నిలబెట్టాను కదా, నువ్వెందుకు నాకు హెల్తీగా బయటికి రాలేదని అడగాలని ఉంది. సో ఇంతే. నేను యూట్యూబ్ మాత్రం కంటిన్యూ చేస్తాను. సో మా డాడీకి యూట్యూబ్ అని చెప్పేసి చాలా ఇష్టం. ఆయన కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసేవాళ్ళు. బట్ ఆయన యూట్యూబ్ అయితే నేను యాక్టివ్గా ఉండలేను. బట్ నేను నా దానిలోనే కంటిన్యూ చేస్తాను. ఆల్రెడీ నాకు 200 అవర్స్ లెస్ అయిపోయినాయి. నేను చాలా కష్టపడి సంపాదించుకున్న అవర్స్ పోయినాయి. బట్ అయినా కూడా నాకు ఓకే, ఎందుకంటే మా డాడీ కన్నా నాకు ఏది ఎక్కువ కాదనిపించింది ఆ టైంలో. సో నేను అందుకని దానికోసం ఏం బాధపడట్లేదు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే అందరూ జాగ్రత్తగా ఉండండి. సో మనుషులు ఉన్నప్పుడే వాళ్ళతో క్లోజ్గా ఉండండి, మెమొరీస్ చాలా చేసుకోండి. సో అప్పుడే మీరు వాళ్ళు లేనప్పుడు కూడా నాకు ఈ మెమొరీ ఉంది కదా అని హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతే. Thank you.